M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 42వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తరకాండ 42వ భాగం తెలుసుకుందాం. చందన వృక్షములు, అగురు చెట్లు, మామిడి చెట్లు, మందార వృక్షములు, తురా పొన్న చెట్లు, పనస చెట్లు, మ్రాని పసుపు చెట్లు, పారిజాత వృక్షములు, సంపెంగ చెట్లు, దానిమ్మ చెట్లు, నేరేడు చెట్లు, ప్రియంకన వృక్షములు, కడిమి చెట్లు, ఏరుమద్ది చెట్లు, ఏడాకుల అరటి చెట్లు, పూల గురువింద చెట్లు, పొన్న చెట్లు, అరటి చెట్లు, ఇప్ప చెట్లు, నాగకేసర వృక్షములు, కడప చెట్లు ఎల్లప్పుడూ పూల గుత్తులతో పండ్లతో చక్కగా నిండినవై ఉండగా ఆ విధముగానే దివ్యమై శిల్పి నిర్మితములైన వృక్షముల శిల్పముల అందములొలుకుతుండగా మదించిన తుమ్మెదల ఝంకారముతో నుండి తుమ్మెదలు, కోకిలలు ఇంకనూ వివిధ వర్ణముల పక్షులతో మనోహరమై బంగారు వర్ణము, అగ్ని వర్ణము, నలుపు వర్ణము కలిగిన వృక్షములతో కూడి సువాసనలు వెదజల్లుతున్న పుష్పములను, సుందరమైన మాల్యములను, అందమైన దిగుడుబావులు, మనోహరములైన మాణిక్యపు మెట్లు, పటికపు తిన్నెలు గలదై వికసించిన కొలువలు, పద్మములు, అందమైన జక్కవ పక్షుల జంటలను, బాగుగా వికసించిన పూలు గల మంచి వృక్షములను, ఉల్లాసమును కలిగించు సరస్తేరములు గలదై బెగ్గురు పక్షులు, వాన కోయిలలు, చిలుకలు, హంసలు మధుర ధ్వనులు చేయుతుండగా మిక్కిలి సుందరమై ఆ వనము మనస్సునకు సంతోషం కలుగుతుంటున్నాను.
అనేక రూపముల గల ప్రాకారములు, విశాలములపై నునుపైన నాపరాళ్ళు, వైడూర్యముల వలె ప్రకాశించు పచ్చిక ప్రదేశములు, మనోహరములైన పుష్పవనములు, ఆకాశమున చుక్కల వలె రాళ్లపై రాలిన పువ్వులను అందమును కలిగించుచుండా నందనవనము లేక బ్రహ్మ మందిరము కాక కుబేరుని చైత్రరథమనడు ఉద్యానవనము అన్నట్లు మిక్కిలి సుందరమై మెరుగులేని చోట్లను పుష్పములతో అలంకరింపబడిన ఆసనములను పూల పొదరింట్లను గల తన అశోకవనమును ప్రవేశించి శ్రీరాముడు ఆహ్లాదకరమైన ఒక శుభప్రదమైన ప్రదేశమున జానకీదేవి చేతిని తన చేతితో పట్టుకొని ఇంద్రుడు శచీదేవిని వలె తన ప్రియురాలైన సీతను పవిత్రమైన మధుర మైరేయమును తనివి తీరా త్రావించెను. పనివారులు తీసుకుని రాగా ఫలములను మిష్టాన్న భోజనములను భుజించిన తరువాత ఆ రాముని సంతోషమునకై గానము నాట్యము ప్రవర్తిల్లెను. అందమైన స్త్రీలు రామచంద్రుని సంతోషింపచేయగా ఆ కాంతలందరూ అతడి ఆభరణ సమూహములతో తృప్తి కలిగించెను. సీతాసహితుడైన వశిష్ఠుని వలె ప్రకాశించెను. ఇట్ల శ్రీరాముడు దేవకాంతను పోలిన సీతాదేవితో దేవేంద్రుని వలె సుఖములు అనుభవించుతుండగా భోగకాలమైన శిశిర ఋతువు మెల్లిగా నడిచెను. పట్టాభిషేకం అనంతరము ఒక ఏడు వానరాజులను ఆదరించుతో గడిచెను. సీతతో క్రీడింప అనుపు పడదయ్యను. పట్టాభిషేక అనంతరము రెండవ సంవత్సరం ఇట్లు గడిచెను. ఇట్లు మహానుభావులు వివిధ భోగములను వేడుకగా అనుభవించుతుండా 10,000 సంవత్సరములు గడిచెను. వర్షములు దినపర్యాయములను కొందరు వివాహం మొదలించిన ఇంచుమించు సరిపోవును. ఇలాగా ఆ ధర్మ విధులైన రాముడు ధర్మ పద్ధతిగా ధర్మకార్యములను నడిపి తక్కిన సగము దినమును ప్రేమతో అంతఃపురమున పొద్దుపుచ్చుచుండెను. శ్రీరత్నముకు సీతాదేవియు పూర్వాహకాలమును చేయదగిన విధులను దేవపూజలను సర్వమును నెరవేర్చి అత్తమ్మ అత్తలను మిక్కిలిగా పూజించి చిత్రమైన ఆభరణములను వస్త్రములను ధరించి ఇంద్రుని చేరవచ్చు శచీదేవి వలె రాగా ఆమె విచిత్రమైన రూపమును వేషమును చూచి శ్రీరాముడు సంతోషముతో మెచ్చుకొనెను. అట్లు పొగిడి కళ్యాణ సమన్వితమైన పత్నిని కాంచి, మానని, నీ మేనియందు గర్భ లక్షణములు కనిపించుతున్నవి. జానకి, నీ మనసున ఏమి కోరిక గలదో చెప్పుము, తీర్చెదను అని రాముడనగా, నువ్వు గర్భవతిగా ఉన్నట్టుగా కనపడుతున్నావు, నీ మనసులో ఏ కోరిక ఉందో చెప్పు, ఆ కోరిక తీరుస్తాను అని చెప్పి శ్రీరాముడు ఏకాంత సమయంలో సీతాదేవిని అడిగాడు.
అలా రాముడు అడగా చిరునవ్వుతో వికసించినటువంటి ముఖపద్మంతో, నాథ, తపోవనములను చూడవలనని మనస్సు కోరిక కలిగినది. గంగా తీరమున ఉన్న ఆశ్రమములందున తపస్సులను చూచి పూజించి తృప్తి చెందాలని కోరికగా ఉంది. ఒక రాత్రి అయినా అచ్చట నిలవవలనని కోరిక కలిగినదని చెప్పగా రాముడు, ఓ నీరజనైనా, నీవు కోరినట్లుగా రేపే నిన్ను పంపించదను, మనస్సునందు నీవు అనుమానమును విడువమని చెప్పి తాను నడిమి కక్షకు తన మంత్రులతో వచ్చెను. అప్పటికి రాముడికి 41 సంవత్సరాలు అని చెప్పేసి మనకి ఉజ్జాయింపుగా తెలుస్తుంది. ఆ సమయంలో ఆ సీతాదేవికి నిన్ను తప్పనిసరిగా పంపుతాను అని చెప్పేసి మాట ఇచ్చాడు. దాంతో మనకి 42వ భాగం పూర్తయింది. రేపు 43వ భాగం తెలుసుకుందాం. సీతాదేవి కోరికని నెరవేరుస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాడు. దాంతో 42వ భాగం పూర్తయింది. రేపు 43 తెలుసుకుందాం తర్వాత ఏం జరిగిందన్నది. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.